వేములవాడ పట్టణం మార్కండేయ నగర్లో వివేకానంద యూత్ సన్నిధి వెంకటకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద మంగళవారం మహిళలు కుంకుమ పూజలు చేశారు. వేద పండితులు సంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. కుంకుమ పూజ ప్రాశస్త్యాన్ని వివరించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దూరిశెట్టి ఆరుణ్ తేజాచారి, యూత్ అధ్యక్షులు వినయ్, నందు, రాజు, గౌతమ్, బాజీ తదితరులు పాల్గొన్నారు.
కోశాత్మికాయ నమః. ఓం ప్రత్యే నమః. పంచబ్రహ్మాత్మికాయ నమః. ఓం శివాయ నమః. ఓం జగచ్చారాయ నిత్యే నమః. ఓం పంచకర్మ ప్రసూతికాయ నమః. నారాయ నమః. సర్వకామసితా స్థితయామాయ నమః. ఓం యక్షిణ్యే నమః. ఓం కిన్నరేశ్వరే నమః. కేతక్యే నమః. ఓం మల్లికాయ నమః. అశోకాయ నమః. వారాఖ్యే నమః. ఓం ధరణ్యే నమః. ఓం ధ్రువాయ నమః. ఓం నరసింహే నమః. మహోగ్రాస్యాయ నమః. భక్తనామార్తినాశిన్య భక్తనామో మార్తినాశిన్యే నమః. ఓం అంతర్బలాయ నమః. ఓం స్థిరాయ నమః. ఓం అంతర్బలాయ నమః. ఓం జరామరణనాశిన్యే నమః. ఓం శ్రీరంజితాయ నమః. ఓం మహాకాయాయ నమః. సో నమః. ఓం అష్టయోగిన్యే నమః. అష్టప్రకృతే నమః. అష్టష్ట విభ్రాజే ద్వికృతాకృతే నమః. నమః. ఓం తపస్విన్యే నమః. ఓం శాకం కర్మాదికాయ నమః. ఓం గుణాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం కైవల్య జ్ఞాన రక్షితాయ నమః. బ్రహ్మ సంపత్తి రూపాయ నమః. ఓం బ్రహ్మ ఓం వారుణారాధ్యాయ నమః. సర్వకర్మ ప్రవిష్టిన్యే నమః. ఏకాక్షర ఓం అఖిలాయ నమః. అత్ర హేతవే నమః. ఓం విచిత్రాయ నమః. వ్యోమగంగారూపిణ్యే నమః.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం మా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది.
మహాలక్ష్మ్యే నమః. అధిపుణ్యాయ నమః. అగణ్యపుణ్యగాథప్రియాయ నమః. ఓం సమాధికమలాభ్యర్థ్యాయ నమః. శ్రోతవ్యాయ నమః. స్వప్రియాయ నమః. సురనాయ నమః.
దానికి సహకరించిన శ్రీ వెంకటకృష్ణ గారికి, వెంకట సన్నిధి కృష్ణ గారికి నిజంగా వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నామాక్షరపదాయ నమః. ఉపసర్గా సంస్థితాయ నమః. ఓం నిపాదోర్వా వయచండాయ నమః.
ఎందుకంటే ప్రతిసారి అతని స్వాస్థ కుంకుమ పూజ చేయించడం జరుగుతుంది.
ఓం మాతృకాయ నమః. మాతృరూపిణ్యే నమః.
కాబట్టి వారికి ఆరోగ్యాలతో సంతోషంగా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ, అలాగే వివేకానంద యూత్ సభ్యులందరూ కూడా ప్రతిసారి గణపతి నవరాత్రులు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజ కానీ ఎలాంటిది ఇంత అవాంఛనీయంగా జరగకుండా మంచి ప్రేమతో అందరూ కలిసికలుగా వాళ్ళు పనిచేస్తున్నందుకు నిజంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం ఇలాగే గణపతి నవరాత్రులు జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే మా మార్కండేయ నగర్ కాలనీ వాసులకు, మహిళా సోదరి సోదరులందరికీ కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు.
ఆసినాయ నమః. శయానాయ నమః. తిష్టతే నమః. రామనాళికాయ నమః. లక్ష్య లక్షణ యోగాఖ్యాయ నమః. తత్రుపాన్యాగణకృతాయ నమః. ఏకరూపాయ నమః. నైకరూపాయ నమః. రస్యై నమః. ఇందురూపాయ నమః. కళాకృతయ నమః. సమాసురాలకారాయ నమః. విభక్తివచనాత్మకాయ నమః. మహాకారాయ నమః. ఓం విభక్తివచనాత్మకాయ నమః. ఓం శ్రీ పత్యంతాంగనందిన్యే.